Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మీ మనసులో ఉన్న పర్సన్ తన ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ తన మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అని మీకు రెజనేట్ అవుతుంది అంటే ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది రీడింగ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు అండ్ లైక్ కూడా చేయడం లేదనమాట. ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అండ్ అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు అండ్ ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ కదా, కాబట్టి మీకు ఎంతవరకు అయితే రెజనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఒకవేళ రెజనేట్ అవ్వడం లేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతున్నాయి అంటే లైక్ చేయడం అండ్ క్లెయిమ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఓకేనా? ఓకే, ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ తన ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ తనకి మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది. ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. ఇక్కడ నో కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అన్నట్టుగా చూపిస్తుందండి కొంతమందికి, లేక ఇద్దరు వేరే వేరే డిఫరెంట్ సిటీస్ are అలా కూడా ఉండొచ్చు అనమాట. కొంచెం లాంగ్ డిస్టెన్స్ అన్నట్టుగా చూపిస్తుంది. మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందండి అండ్ తనలో ఒక ఇన్మెచ్యూర్ తనం ఉంది. తను ఒక మంచి పర్సన్ లాగా మంచి డెసిషన్ అనేది తీసుకోరు. తన నిర్ణయాలు ఎలా ఉంటాయంటే తనకు ఇష్టం ఉన్నన్ని రోజులే మీతో ఉంటారు, తర్వాత మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోతారనమాట. ఇష్టం ఉన్నన్ని రోజులు ఉందాము, తర్వాత వేరే చూసుకోవచ్చు ఇష్టం లేకపోతే అనే విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఒకే పర్సన్కి కమిట్ అయ్యి ఉండే పర్సన్ అయితే కాదండి. ఓకే, తను ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ and చాలా రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉండడం అలాంటిది చూపిస్తుంది అనమాట. ఎంజాయ్ చేస్తారు బాగా. చెప్పాను అదే కార్డు వచ్చింది. తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఓకే, తనకేం అర్థం కాదు. మీకంటే ఇంకా కొంచెం బెటర్ పర్సన్ వచ్చారే అనుకోండి, వారు వారు జాబ్ చేసిన పర్సన్ అయినా సరే, లేదా కొంచెం రిచ్ పర్సన్ అయినా సరే, కొంతమంది కొంచెం అందంగా ఉన్నా సరే, మీకంటే కొంతమంది కొంచెం బబ్లీగా ఉన్నా సరే వెంటనే తన మనసు అనేది మార్చుకుంటారనమాట. మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోవడము, వారి వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉండడం ఉంటుందన్నమాట. తన ఫీలింగ్స్ ఈ విధంగా ఉంటాయండి ఈ పర్సన్ది.
తన వలన మీరు హర్ట్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అండ్ ఇలాంటి పర్సన్ ఉన్నారంటారు బాబు, పోయి పోయి ఇలాంటి పర్సన్ పరిచయం అయినందుకు మీరు ఇంకా చాలా బాధపడుతూ ఉంటారనమాట. ఎవరితో కలవకపోవడం కానీ, ఒంటరిగానే ఉండాలనిపించడం కానీ, ఎవరితోనే మాట్లాడాలి అని అనిపించకపోవడం, మీకు ఇవన్నీ మీ సిమ్టమ్స్ అన్నమాట. మిమ్మల్ని అయితే యూనివర్స్ గైడ్ చేస్తూ ఉంటారండి. అండ్ ఈ పర్సన్ కూడా మీ విషయంలో తను ఏదో స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనం ఇంకా కార్డ్స్ చూస్తే అర్థమవుతుంది. తను మీ విషయంలో ఏదో చాలా స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. కొంతమందికి మీ పర్సన్కి హెల్త్ బాగోలేదండి, తను మానసికంగా చాలా బాధపడుతున్నారనమాట. తన లైఫ్లో ఏదో హ్యాపీనెస్ అనేది ఏదో దూరం అవుతున్నాయి అన్నట్టుగా తను బాధపడుతున్నారనమాట. ఓకే, మేబీ ఒక పర్సన్ని నమ్మి కూడా తను మోసపోయి కూడా ఉంటారనమాట. అండ్ ఏదో విషయంలో తను స్టక్ అయిపోతున్నారు. Clarification card. Okay, ఈ పర్సన్ లైఫ్లో ఎవరో పాస్ట్ పర్సన్ రావడం అయితే జరిగిందండి. మేబీ మీతో ఈ పర్సన్ రిలేషన్లో వచ్చిన తర్వాత మళ్ళీ తన పాస్ట్ పర్సన్ ఉన్నారు అనుకుంటే వారి లైఫ్లో రావడం జరిగింది. వారితో కూడా తను హ్యాపీగానే ఉండాలి అనుకున్నారు, కానీ ఏదో తెలియని ప్రాబ్లమ్స్ అనేది వారిద్దరి మధ్యలో ఏదో క్రియేట్ అయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకరి మీద ఒకరికి కోపం, చాలా కోపం చూపించుకున్నారు, చాలా అరవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ అయితే వారిని చాలా నమ్మారు, తన ప్రేమంతా ఆ పర్సన్కి పంచి ఉన్నారండి. కానీ అపోజిట్ పర్సన్కి చాలా కోపం ఉండడం వలన అండ్ తనలో కూడా ఒక మూర్ఖత్వం అనేది ఉంటుందండి. తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో అపోజిట్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వేరే పర్సన్ అనమాట, మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్. ఓకే, వారికి చాలా కోపం ఉండడం వలన తను కూడా ఈ పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇద్దరి మధ్యలో ఏదో ఆర్గ్యుమెంట్స్ జరిగి వారిద్దరు ఏదో సపరేట్ అయినట్టుగా చూపిస్తుంది. దాని వలన కూడా ఈ పర్సన్ మానసికంగా చాలా కుంగిపోతున్నారనమాట. ఇంకా స్టక్ అయిపోయారు. ఇక్కడ మిమ్మల్ని కోల్పోయారు, అక్కడ తను థర్డ్ పర్సన్ని కోల్పోయారు. తను ఇంకా ఒంటరి వారు అయినట్టుగా బాధపడుతున్నారనమాట. ఇంకా దేవుడా నువ్వే నాకు దిక్కు అన్నట్టుగా తను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ మీద కంటే తను థర్డ్ పర్సన్ మీదనే చాలా ప్రేమను పంచుతూ ఉండడము, అటెన్షన్ వారి మీద చూపించడం అనమాట. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం అయితే జరిగింది. అండ్ మీ మీద తనకి పొసెసివ్నెస్ అయితే ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఒకవేళ మీరు హ్యాపీగానే ఉన్నారు, తనని పట్టించుకోవడం లేదు అంటే మీ మీద తనకి పొసెసివ్నెస్ అనేది ఉందన్నమాట. ఎందుకంటే తన జీవితం ఇంకా బాగాలేదు కదా, కాబట్టి మీరు ఒకవేళ హ్యాపీగా ఉన్నారు, మీ జాబ్ మీరు చేసుకుంటా మీ లైఫ్లో మీరు ఉంటున్నారంటే తనకి మీ మీద తన మనసులో అయితే పొసెసివ్నెస్ అనేది ఉందన్నమాట. ఓకే, మేబీ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చు, ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకొని రావాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారనమాట.
మీ గురించి కూడా ఈ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారండి. కొంతమంది ఋషులు అలా ఉంటారు కదా, గురూజీ అలాగనమాట. కొంతమంది మాలాంటి టారో రీడర్స్ అలాగనమాట. తను ఎవరితోనో మీ గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారు. మేబీ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఒకవేళ తను మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మళ్ళీ తనని మీరు పట్టించుకుంటారా లేదా అనే విధంగా తను ఏదో మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేస్తున్నారండి. కొంతమంది ఫ్రెండ్స్ వస్తారు, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అండ్ కొంతమంది మాలాంటి టారో రీడర్స్ కానీ అలా ఎవరైనా బయట తనకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారు అంటే వారి దగ్గర కూడా తను ఏదో అడ్వైస్ అనేది తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ డీపీ చెక్ చేస్తున్నారు, మీరు స్టేటస్లు ఏం పెడుతున్నారు అది చూస్తున్నారు, లేదా ఆన్లైన్లో ఉన్నారా లేరా అన్నట్టుగా కూడా తను మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. అండ్ మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారండి. మీరు తన మీద ఎంత అటెన్షన్ చూపించి ఉన్నారు, తన మీద ఎంత ప్రేమను పంచి ఉన్నారు, తన విషయంలో మీరు ఎంత కేర్ తీసుకున్నారు, తనని ఏ విషయంలో కూడా మీరు దూరం పెట్టలేరు అనే విషయాలన్నీ ఈ పర్సన్కి ఇప్పుడు అర్థం అవుతున్నాయండి. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ ఇంకా కుంగిపోతున్నారు, తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు. మంచి పర్సన్ని తను దూరం చేసుకొని అండ్ ఒక క్యారెక్టర్ లేని పర్సన్ని తను నమ్మి మో తను మోసపోయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, గిల్టీనెస్లో ఉన్నారు. ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకా ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కూడా తనకేదో మోహం చల్లనట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ రాశి కూడా వచ్చేసి చెప్తానండి. మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి అన్నట్టు కనిపిస్తుంది అనమాట. మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అనే విధంగా ఇక్కడ తన ఆలోచన విధానం ఉండబోతుందండి. ఓకే, the moon card. తను మోసపోయి ఉన్నారండి పర్సన్. తన లైఫ్లో తను ఇక్కడ తను అన్ని కోల్పోయినట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఇక్కడ మనీ పర్పస్లో అదర్ పర్సన్ నమ్మి మనీ కోల్పోవడం కానీ, అండ్ కొంతమంది మాత్రం మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని వారినే పెళ్లి చేసుకొని వారితోనే తను చాలా హ్యాపీగా ఉండాలి అనుకొని మిమ్మల్ని దూరం చేసుకోవడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, కానీ తను ఏదైతే అనుకున్నారో ఆ కథ అనేది అక్కడ రివర్స్ అయిందనమాట. ఇప్పుడు అటు కోల్పోయారు జీవితాన్ని, ఇటు కోల్పోయారు. సో ఒంటరి వారు అయినట్టుగా చూపిస్తుంది అనమాట. ఒంటరి వారు అయిపోయారు, ఒక ఒక ఎడారిలో తన జీవితం ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తనతో మంచిగా ఉండి తన వెనకాల చాలా గోతులు తవ్వారు, ఇంత మోసం చేస్తారా అన్నట్టుగా తనకు ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినప్పుడు తనకేమి అర్థం కాలేదు. తను ఎప్పుడైతే మోసపోయారో అప్పుడు మీ వాల్యూ అయితే మీ వాల్యూ ఈ పర్సన్కి తెలిసి వచ్చిందనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వచ్చండి. మేబీ ఇక్కడ సిక్స్ డేస్ లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం లాంటిది అయితే చూపిస్తుంది. ఓకేనా? అండ్ మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతుంది? మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
మీ పర్సన్ పాస్ట్ పాస్ట్లో ఈ పర్సన్ ఏంటంటే పిరికిగా ఉన్నారండి. తనకు ధైర్యం అనేది ఏ విషయంలో కూడా చేయలేరనమాట. కొంచెం పిరికిగానే ఆలోచించడం అయితే జరిగింది. అండ్ ప్రజెంట్ ఎలా ఉన్నారు? మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారండి, మీకు ఏదో ఆఫర్ ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట తను. అండ్ ఫ్యూచర్ ఏదో విషయంగా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారు? మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీ ఫ్యూచర్ కార్డ్ పెట్టిన తర్వాత దీనికి క్లారిఫికేషన్ చేస్తాం, ఓకేనా? ఫ్యూచర్ గురించి, ఓకే. అండ్ మీది పాస్ట్ ఎలా ఉంది? పాస్ట్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం వలన మీరు చాలా అదృష్టవంతులు అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారనమాట. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కువ చూపిస్తుంది. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? క్లోజ్డ్ బుక్ అయిపోయారు, ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు. అండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా అవి మీకు బెడిసి కొడుతున్నాయి అన్నమాట. ఇంకా మేబీ మీకు ఇక్కడ మంచి టైం లేదేమో, ఇప్పుడు ప్రజెంట్ టైం మీకు మంచి టైం కాకపోవచ్చు అన్నట్టుగా మీరు సైలెంట్ అయిపోతున్నారనమాట. అండ్ ఫ్యూచర్ మీకు ఎలా ఉండబోతుంది? King of wands, okay. Future వచ్చేసి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. తను మీకు ఏదో ప్రపోజల్ లాంటిది ఏదో ఇవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ మీరు ఇక్కడ జగిల్ అవుతున్నారనమాట. మీరు యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు. ఇప్పుడు ఇప్పుడే ఆ బాధ నుంచి మీరు బయటకు వచ్చినట్టుగా చూపిస్తుంది. మళ్ళీ పర్సన్ని నమ్మితే మళ్ళీ ఏ విధంగా మీరు బాధపడతారేమో, మళ్ళీ మోసపోతారేమో అనే భయంలో ఈ పర్సన్ ఉందండి. అండ్ ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేం అర్థమవుతుంది అంటే ఈ పర్సన్కి తను ఏదైతే చేశారో ఆ కర్మ అనేది తనకు రిపీట్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఎవరికైనా అంతే కదా, మనం ఏదైతే చేస్తామో పుణ్యం చేస్తే పుణ్యం వస్తుంది, పాపం చేస్తే పాపం వస్తుంది అనమాట, ఓకేనా? సో ఇది ఈ పర్సన్కి ఏదో కర్మ అనేది రిపీట్ అయినట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను అంతకుముందు ఏంటి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఈ పొజిషన్లో మీరు ఉన్నారనమాట పాస్ట్లో. ఓకే, అంటే తను థర్డ్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోయారు. సో ఇప్పుడు థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళిన తర్వాత అక్కడ తను మోసపోయారు కదా, కాబట్టి తను మిమ్మల్ని ఏదైతే మోసం చేశారో అదే మోసం తనకి కూడా ఎదురైనట్టుగా దీని అర్థం అనమాట. ఓకే, అండ్ మీరు రీడింగ్ చూసే టైంకి పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మీరు రీడింగ్ చూసే టైంలో ఈ పర్సన్ ఎనర్జీస్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు అండ్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి. అండ్ మీరు మాత్రం రోజు రోజుకి ధైర్యంగా తయారవుతున్నారనమాట, స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీ మీద కోపం, జలస్ అండ్ మీ మీద ఫిజికల్ అట్రాక్షన్, లస్ట్ ఎనర్జీ లాంటిది తనది ఉందన్నమాట. మీరు రీడింగ్ ఎప్పుడైతే చూస్తారో ఆ టైంలో తన ఎనర్జీస్ ఆ విధంగా ఉండబోతున్నాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఓకేనా? బాయ్.